చాలామంది లేడీస్ ఈ బొద్దింకల్ని ఎలా పోగొట్టాలరా దేవుడా అనేసి చాలా టిప్స్ అయితే ట్రై చేస్తున్నారు. ఎలాంటి టిప్స్ కూడా యూజ్ అవ్వక ఎట్లారా దేవుడా అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో చూడండి, మీకు చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఈ కాక్రోచ్ వల్ల మనకి ఎక్కడ లేని హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. ఎందుకంటే ఇవి అవి ఇవన్నీ ఉండదు, ఫుడ్ మీద పాకేస్తూ ఉంటాయి, గిన్నెల మీద, గ్యాస్ మీద, కిచెన్లో ఎక్కడ పడితే అక్కడ మూలలు అన్నీ కూడా దాక్కుని దాక్కుని ఉంటాయి అన్నమాట. ఈ బొద్దింకల కోసం బాధపడే వారికి ఒక మంచి రెమెడీ అయితే షేర్ చేస్తున్నా. సో ఇది తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక రెండు కలరా ఉండాలంటారు కదా, సో వాటిని మెత్తగా దంచేసి ఇలా ఒక లోతుగా ఉన్న బౌల్లో వేసేసుకొని వీటితో పాటు ఒక పది లవంగాలు, మూడు నాలుగు కర్పూరం ఉంటుంది కదా, ముద్ద కర్పూరం అయినా పర్లేదు, మా నార్మల్ కర్పూరం అయినా పర్వాలేదు, వాటిని కూడా మెత్తగా దంచేసుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ని వేసేసుకోండి. మొత్తం అన్ని కూడా బాగా కలిసేటట్టు మిక్స్ చేసేసుకొని ఇలా ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకోండి. స్ప్రే బాటిల్లో వేసేటప్పుడు ఏంటంటే కొంచెం స్ట్రైనర్ పట్టేసుకోండి, ఏమైనా మీకు చిన్న చిన్న పలుకుల కింద ఉంటే కనుక, లేదంటే ఇట్లా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ స్ప్రే బాటిల్లో స్ప్రే అవ్వడానికి ఇబ్బంది అవుతుంది. సో అంతేనండి, కాక్రోచ్ని తరిమి కొట్టడానికి ఇది ఒక మ్యాజిక్ లిక్విడ్ లా పనిచేస్తుంది. సో ఇది నైట్ టైము మన కిచెన్లో పనంతా అయిపోయిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ లిక్విడ్ ఏదైతే ఉందో చక్కగా కిచెన్ అంతా కూడా ఇట్లా స్ప్రే చేసేసేయండి. ఇట్లా స్ప్రే చేయడం వల్ల బొద్దింకలు క్రమంగా రావడం అయితే తగ్గిపోతాయండి. మీకు రిజల్ట్ టూ త్రీ డేస్లోనే తెలిసిపోతుంది అనమాట. సో ఒక మ్యాజిక్లా పనిచేస్తుంది. ఇందులో కలిపిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బొద్దింకలకి ఆ స్మెల్ అనేది అస్సలు నచ్చదనమాట. సో అందుకని మెల్లమెల్లగా రావడం అయితే తగ్గిపోతాయి. ఇది స్ప్రే అయితే ఇట్లా సింక్లో కానీ గ్యాస్ కింద కానీ ఇంకా మూలలన మీకు ఎక్కడైతే బొద్దింకలు ఎక్కువ ఉన్నాయి అనుకుంటున్నారో ఆ ప్లేస్లో చక్కగా స్ప్రే చేసేసారంటే క్రమంగా బొద్దింకలు రావడం అయితే తగ్గిపోతుంది. సో ఇదైతే ఒక మ్యాజిక్లా పనిచేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇట్లాంటి మరిన్ని టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి, టాటా.